Apologetics means అర్థాన్ని మనము మొదటగా గమనించాలి. క్రైస్తవ విశ్వాసమును కాపాడుకునుట మరియు క్రైస్తవ విశ్వాసం పక్షంగా సమాధానము చెప్పుటయే అపోలజిటిక్స్ అంటారు. గ్రీక్ పదమైన అపోలియా అనగా మౌలిక రక్షణ, ప్రతిపాదన, వాదించుట క్రొత్త నిబంధనలో కనిపిస్తుంది. మనకు ముఖ్యంగా గ్రీక్ భాషలో అయితే పేతురు రాసిన మొదటి పత్రిక 3:15లోను, అపోస్తుల కార్యములు 22:1లోను, 25:16లోను, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక 9:3లోను, రెండో కొరింథీ పత్రిక 7:11లోను, ఫిలిప్పీ 1:7లోను, మరి 17 వచనంలోను, రెండో తిమోతికి రాసిన పత్రిక 4:10. ఈ వచనాలన్నిటిని కూడా మనము గ్రీక్లో చూస్తే అపోలియా అనే పదాన్ని వాడారు. దానికి అర్థము మనము పైన చూసినట్లుగా ప్రతిపాదన చేయడం, వాదించుట, మౌలిక రక్షణ, మన విశ్వాసాన్ని కాపాడుకుంటూ క్రైస్తవ విశ్వాసం పక్షంగా సమాధానం చెప్పుటయే. సో బ్రాకెట్లు కూడా మనకు కొన్ని అర్థాలు ఇవ్వబడ్డాయి. ప్రతివాదన, వాదించుట, బదులించుట. క్రైస్తవ్యం గురించి ఎవరన్నా అడిగితే మనం తప్పకుండా సమాధానం చెప్పాలి అని బైబిల్ గ్రంథం సెలవిస్తాం. పేతురు రాసిన మొదటి పత్రిక 3:15లో ప్రాముఖ్యమైన విషయము, నిర్మలమైన మనస్సాక్షి కలిగిన వారై మీలో ఉన్న నిరీక్షణ గురించి మిమ్మును హేతువడుగు ప్రతివానికి సాత్వికముతోనూ భయముతోనూ సమాధానము చెప్పుటకు ఎల్లప్పుడూ సిద్ధంగా ఉండి మీ హృదయముల యందు క్రీస్తును ప్రభుగా ప్రతిష్ఠించుడి అని వాక్యం చెప్తుంది. Sanctify the Lord God in your hearts and be ready always to give an answer to every man that asks you a reason of the hope that is in you with meekness and fear. ఈ పదాన్ని క్రైస్తవ సాధారణంగా క్రిస్టియన్ అపోలజెటిక్స్ అనేది క్రీస్తును మరియు బైబిల్లోని దేవుని ప్రత్యక్షతను ఎవరైతే వ్యతిరేకిస్తారో, లేదంటే ప్రశ్నిస్తారో, వాటిని విమర్శిస్తారో వారికి సమాధానం చెప్పడం కూడా దాంతో కూడా ఇది వ్యవహరిస్తుంది అనేది మనము చూడగలం అన్నమాట. In general sense, Christian apologetics deals with answering any and all critics who oppose or question the revelation of God in Christ and the Bible. So దీన్ని అపోలజెటిక్స్ అనే విధంగా మనం అర్థం చేసుకుంటాం. నేటి సమాజంలో ఈ సబ్జెక్టు మనకు చాలా చాలా ప్రాముఖ్యమైనది. దాని గురించిన వివరణ మనము తెలుసుకోవాల్సిన అవసరత ఉంది.